తెనాలి నుండి విజయవాడ వెళ్లే 4 లైన్ల ప్రధాన రహదారిపై జరుగుతున్న ప్రమాదాలకు అడ్డుకట్ట వేయాలని R&B అధికారులకు హైకోర్టు న్యాయవాది పెరికల డానియల్ విజ్ఞప్తి చేశారు. స్థానిక వీఎస్ఆర్ కళాశాల ఎదురుగా గల 4 లైన్ల ప్రధాన రహదారికి ఇరువైపులా స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేసి జరుగుతున్న ప్రమాదాలకు అడ్డుకట్ట వేయాలని R&B అధికారులకు ఆదివారం ఆయన విజ్ఞప్తి చేశారు. ఆయన మీడియాతో మాట్లాడారు. కటివరం వంతెన ప్రాంతం ప్రమాదభరితంగా ఉందని ఈ సమస్యపై కూడా అధికారులు దృష్టి సారించాలని కోరారు. వంతెనకు రక్షణ గోడ నిర్మించాలని అన్నారు. ఏదైనా ప్రమాదం జరిగిన తర్వాత స్పందించకుండా ముందుగానే అప్రమత్తమై ప్రమాదాల నివారణకు కృషి చేయాలని సూచించారు. వాహన వేగాన్ని నియంత్రించే సూచికలు ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు వేములపల్లి శ్రీనివాస్, రామకృష్ణ, జి శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
తరచూ యాక్సిడెంట్లు జరగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విఎస్ఆర్ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి ఈ ప్లేస్లో యాక్సిడెంట్ జరగడానికి ఎక్కువ అవకాశం ఉంది. నిమిషానికి ఎక్కువ వాహనాలు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రావడం జరుగుతుంది. వెంటనే ఇక్కడ ఒక పోలీస్ అవుట్ పోస్ట్ ఏర్పాటు చేయటం, సిగ్నల్స్ని ఏర్పాటు చేయటం అది ముఖ్య ఆవశ్యకమై ఉంది. అదేవిధంగా న్యాయవాదులు అంటే సోషల్ సైంటిస్టులు. కోర్టుకు వచ్చిన వాళ్ళకు మాత్రమే న్యాయం చేయటం కాదు, ప్రజానికానికి ఏ విధమైన ఇబ్బందులు కలుగుతున్నాయో వాటిని రెక్టిఫై చేయాల్సిన బాధ్యత మా న్యాయవాదులపై ఉంది. వెంటనే స్పందించి నాలుగు వైపుల నుంచి కూడా speed breakers, police out post ఏర్పాటు చేయాలని ఇందు మూలంగా మేము అందరినీ ప్రార్థిస్తున్నాం.
మన తెనాలి విఎస్ఆర్ కాలేజీ దగ్గర ఈ పార్కుని డెవలప్ చేసినందుకు మరి పాలకులకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే కొత్తగా అక్కడ ఏర్పాటు చేశారు, బ్రిడ్జి ఏర్పాటు చేశారు. అటు నుంచి కూడా ట్రాఫిక్ బాగా వస్తుంది, ఇటు నుంచి కూడా వస్తుంది. తరచూ ఇక్కడ యాక్సిడెంట్లు కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ నాలుగు సైడ్ల నుంచి ట్రాఫిక్ సంబంధించి ఒక స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే ఆ కటివరం గ్రామంలో కూడా బాగా ఆ డేంజర్గా ఉంది, ఆ రోడ్డు అనేది చాలా డేంజర్గా ఉంది. బ్రిడ్జ్ అనేది ఎనీ టైం పైనుంచి కింద పడిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి సైడ్ వాల్ ఏర్పాటు చేసి కింద వాళ్ళకి పై వాళ్ళకి రక్షణ చేకూరుస్తారని మేము ఆశిస్తున్నాం.
ఈ యొక్క ప్రదేశాన్ని సందర్శించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ తరచూ యాక్సిడెంట్లు జరుగుతున్నాయనేటువంటి విషయం మా దృష్టికి రావడం వల్ల డానీ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. మీరందరూ కూడా ఏంటంటే ఆఫీసర్లు అందరూ కూడా తక్షణం ఈ దాని మీద చర్య తీసుకోవాలనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా పోలీసు వారు అవుట్ పోస్ట్ని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఈ ట్రాఫిక్ సంబంధించినటువంటి చాలా సమస్యలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే 4 రోడ్లు కూడలు ఇవ్వడం వల్ల ఏంటంటే సరైనటువంటి ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ లేకపోవడం వల్ల చాలా ప్రజలకి చాలా ఇబ్బందిగా ఉంది. అదేవిధంగా చిన్న చిన్నటువంటి కుర్రవాళ్ళు ఏదైతే లైసెన్స్ లేకుండా వచ్చేటటువంటి కుర్రవాళ్ళకి అవగాహన అసలు ఏమాత్రం ఉండదు. వాళ్ళు కూడా తల్లిదండ్రులకు చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందనేటటువంటి ఈ సందర్భంగా నేను మరీ మరీ తెలియజేస్తున్నాను.